అండి. హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మా ఇల్లు అంతా ఒకసారి చూపిస్తాను మీకు. శారీస్ మయం ఉంటది అనమాట. సో మనకి దసరా వస్తుంది, మీకు ఏదైనా మంచి ఆఫర్ ఇస్తే బాగుంటది దసరాకనే ఉద్దేశంతో ఇక్కడ నుంచి అన్ని చాలా ఆఫర్స్ ఉంటానే ఉంటాయి. సో ఇది ఫస్ట్ నెక్స్ట్ బెస్ట్ ఆఫర్ అనమాట. యోమికా, హాయ్ చెప్పవా? హాయ్. గగన్, ఇలా రా, హాయ్ చెప్పు. సో ఆఫర్ ఏంటి అంటే buy one get one offer. ఇది ఒక చీర ఫ్రీ వస్తుంది అనమాట మీకు. సో ఇప్పుడే మీకు కొంచెం అర్థమైపోయి ఉండాలి నాకు తెలిసినంత వరకు, అసలు అక్క ఏం చెప్తుంది ఏంటి అని చెప్పి. సో చూడండి వీడియో మొత్తం, ఆఫర్ని అస్సలు మిస్ చేసుకోకండి, ఓకేనా? చాలా చాలా బాగుంటది ఆఫర్ అయితే. సో ఇది మనం బిఫోర్ రెండు వేలకు అమ్మాం. మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది, నాకు తెలిసినంత వరకు మీకు బాగుండి ఉంటుందండి ఐడియా. నేను నార్మల్గా షేర్ చేస్తున్నాను చూడండి, మీరు మన వీడియోస్లో చూసినా మీకు ఒక ఐడియా ఉంటుంది. ఈ చీర మనం అన్ని ఈ చీరలన్నీ రెండు వేలకి అలా అమ్మాం అనమాట. ఇప్పుడు నేను వచ్చేసి పక్కన పెట్టాను చూసారా, రెండు వేలకి ఈ చీర కొనుక్కుంటే ఈ చీర అనేది మీకు ఫ్రీ వస్తుంది. ఈ శారీ యాక్చువల్గా మనం ఎంత అమ్మామంటే ఇదిగోండి అయ్యా. సో ఈ చీర మనం ఇప్పుడు five hundred and ninety nine అమ్ముతున్నామండి, cow sari అనమాట. సో మీకు ఇట్లా ఉంటుంది చీర మొత్తం ఇట్లా ఉంటుంది. సో ఇది ఫైవ్ హండ్రెడ్ అంటే సిక్స్ హండ్రెడ్కి అమ్ముతున్నాం. ఇది మనం రెండు వేలకు అమ్మాం ఇంతకు ముందు. సో ఇప్పుడు ఇది మీకు పద్నాలుగు వందలకే వస్తుంది. ఇది మీకు సిక్స్ హండ్రెడ్. సో మొత్తం కలిపి రెండు వేలు అవుతుంది. సో ఎవరైతే ఈ చీరలు అంటే నేను పెట్టిన ఏవైతే పెట్టామో ఇవే వస్తాయండి మీకు. సో మీకు నచ్చితే కంపల్సరీగా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. నేను ఏదైతే సెట్ ఉందో సెట్ సెట్ మొత్తం షేర్ చేస్తా. సో నచ్చిన వాళ్ళు మిస్ చేయకుండా తీసుకోండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇది ఈ కలర్ అండి, మంచి pink colour. Just one two three four five, only five sets ఉన్నాయండి. సో కావాల్సిన వాళ్ళు మాత్రం తీసేసుకోండి ఫాస్ట్గా. రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ కూడా మీకు ఫ్రీ వచ్చేస్తుంది. సో ఇదిగోండి, ఇది మనకి ఇది బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్లో వస్తుంది అనమాట కౌసారీ మీకు. ఈ దీనికి దీనికి వచ్చేసి మీకు హిప్ బెల్ట్ కూడా వస్తుంది ఇట్లాగా. ఇది హిప్ బెల్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ మొత్తం కలిపి మీకు ఈ సెట్ సెట్ రెండు వేలకు వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఇదిగోండి, ఇదొకటి red and black combination. So ఇది వచ్చేసి మీకు ఈ కలర్ మంచి మామిడి పచ్చి మామిడికాయ అంటారు కదా, సో బాటిల్ గ్రీన్ ఆ కలర్ అనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా. సో నచ్చిన వాళ్ళు తీసేసుకోండి, ఓకే. లేట్ చేయకండి, మిస్ చేసుకోకండి. మనకి ఫుల్గా ఉంటుంది, హెవీగా మీరు ఎవరైనా కట్టుకోవాలి, ఫుల్ పార్టీ వేర్ కావాలంటే వేసేసుకోండి. సో యాక్చువల్గా చెప్పాలంటే మాకు దీనికి కొరియర్కి రెండు వందలు వెళ్ళిపోతుందండి. మీకు నాకు తెలిసి ఈ చీర వెయ్యి రూపాయలకే వస్తుంది అనమాట ఇప్పుడు. సో ఇది ఇది సెట్, ఈ సెట్ కావాల్సిన వాళ్ళు తీసుకోండి, ఓకే. నెక్స్ట్ మూడో సెట్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్కి మంచి వర్క్ వచ్చేస్తుందండి. హిప్ బెల్ట్ ఉంటుంది, అలానే ఇదిగోండి హిప్ బెల్ట్ వచ్చేసి ఇది. దీనికి పేరప్ చేసిన అంటే అన్ని ఆపోజిట్ కలర్స్ పెట్టానండి, నేనే చూసి పెట్టా. ఇది ఒకటి, ఇది దీనికి ఇదన్నమాట ఈ కౌసారి. సో ఇదిగోండి లేడి పిల్లలు ఉంటాయన్నమాట. బాగుంటది చీర, చాలా బాగుంటది. మీకు చక్కగా రెండు వచ్చేస్తాయి. సో కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి, ఓకేనా. ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు కూడా మీరు కావాలి అనుకుంటే ఎవరికైనా ప్రజెంట్ చేయాలన్నా మీరే కట్టుకోవాలన్నా కానీ మీరు తీసుకోవచ్చు, ఓకేనా. సో ఇది ఒక సెట్ అండి, ఇది సెట్ పక్కన పెట్టేద్దాం. సో నెక్స్ట్ మూడోది సేమ్ ఇలాంటిదే, ఇది కూడా మనకి రెండు వేలు ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. సో ఇదిగోండి, ఇది చీర మొత్తం మీకు ఇట్లా మామిడికాయ పిందులు వచ్చేస్తే బాగుంటాయండి. చీర లోపల ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో నేను జస్ట్ నార్మల్గా షేర్ చేస్తున్నాను చూడండి. దీనికి పేరప్ చేసిన కౌసారి వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇదిగోండి ఇలా ఉంటుంది, మీరు తీసేసుకోండి, ఓకేనా అండి. నెక్స్ట్ ఇదిగోండి ఇదొకటి, ఇది మీకు తెలిసే ఉంటుంది మా వివా కౌ చీర. ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ వస్తుంది. ఈ చీర చాలా మంది అడిగారండి. సో చూడండి, దీనికి పేరప్ చేసిన నావీ బ్లూ పెట్టున్నాను, బాగా బాగా కనిపిస్తుంది అని చెప్పి. సో కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి, ఓకేనా. అస్సలు మిస్ చేసుకోవద్దు. బై వన్ గెట్ వన్ అండి. ఇది కొంటే ఇది ఫ్రీ అనమాట మీకు. మీకు అప్పుడు ఈ చీర నా కొరియర్ ఛార్జ్ కూడా తీసేస్తే వెయ్యి రూపాయలకే వస్తుంది. వెయ్యి రూపాయలకి ఏం ఏం చీరలు వస్తాయండి చెప్పండి. ఇదంతా మనకి సెమీ కంచి పట్టు వచ్చేస్తుంది అనమాట. చీర మొత్తం మీకు చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది. షైనింగ్ కానీ శారీ కానీ అంతా బాగుంటుంది. ప్రతి దానికి హిప్ బెల్ట్ ఉంటుంది, వర్క్ బ్లౌజ్ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. సో ఇలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి, పెట్టుకోవాలి. ఆఫర్ పెట్టామంటే ఇంక మనకి మామూలు ఉండదండి, జనాలు అయితే అసలుకి బాగా వచ్చేస్తారనమాట. ఎందుకంటే ఏదైనా ఆఫర్ పెడితే అంతే కదా. అందులో ఇప్పుడు మనం రెండు పెడుతున్నాం. ఈ కౌ శారీ కూడా చూసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి, చాలా బాగా అనిపిస్తుంది. నాకు కౌ శారీస్ అంటే చాలా ఇష్టం. మన ఛానల్లో చాలా మంది ఇష్టపడుతున్నారు ఈ కౌ శారీస్ ఇవంతా కూడా. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకోండి, లేట్ చేయొద్దు, లేట్ చేస్తే ఉండవు. నెక్స్ట్ ఇంకొక విషయం నేను చెప్తున్నాను వినండి దయచేసి. ఏంటి అంటే ఈ చీరలు ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు, బుక్ చేసుకున్న వాళ్ళు కంపల్సరీగా అన్బాక్సింగ్ వీడియో తీసుకొని పెట్టుకునండి. అన్బాక్సింగ్ వీడియో తీసుకొని పెట్టుకుంటే మీకు బాగుంటుంది. నెక్స్ట్ ఆఫర్ శారీస్ దేనికి నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి, ఎలాంటిది ఏమీ ఉండదు. అలా అని చెప్పి మేము డ్యామేజెస్ శారీస్ పంపిస్తామని నేను అనట్లేదు. వీటిలో ఏమీ ఉండవు, డ్యామేజెస్ ఏమీ ఉండవు. బట్ ఆ ఆఫర్ శారీస్ కాబట్టి నో ఎక్స్చేంజ్ నో రిటర్న్స్ పెట్టుకోము. ఎందుకంటే మీకు పంపించేసరికి మాకు టూ త్రీ హండ్రెడ్ డెలివరీ ఛార్జ్కి అయిపోద్దండి. ఇది ఒక్కొక్కటి మనకి పట్టు సీ పట్టు చీర కాబట్టి కొంచెం మనకి లై ఎంత లైట్ వెయిట్ అయినా రెండు కలిపి పంపిస్తాం కాబట్టి దాదాపు టూ హండ్రెడ్ అయిపోయింది కొరియర్ ఛార్జ్. ఇవన్నీ మీరు నాకు పంపించి మళ్ళీ నేను మీకు పంపించి మాకు అక్కడే మిగలదు అనమాట. సో అందుకే వీటికి నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అండి. సో మీరు తీసుకోవాలి అనుకుంటే ముందుగానే ఆలోచించుకొని తీసుకోండి, ఓకేనా? చీరలు మాత్రం సూపర్ శారీ, మీకు మళ్ళీ మళ్ళీ రావాలన్నా రావన్నమాట. ఇలాంటి ఆఫర్ లాస్ట్ అండి. ఇంక ఇలాంటి శారీస్ కూడా డిజైన్స్ రావు, నేను ముందుగానే చెప్తున్నా. సో డిజైన్స్ ఏమీ రావండి. కావాలక్క మాకు తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే కంపల్సరీగా తీసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడే చీరల ప్యాకింగ్ ఇదంతా కూడా అయిపోయిందండి. చూడండి, నచ్చిన వాళ్ళు ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబర్కి మీరు నాకు మెసేజ్ పెట్టి సరిపోతుంది. సో ఇవి మీరు విడిగా తీసుకోవాలన్నా కానీ తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ వీటి ప్రైస్ వచ్చేసి మనకి five hundred and ninety nine free shipping పడుతుందండి. సో నచ్చిన వాళ్ళు మీరు ఎవరైనా తీసుకోండి. విడిగా విడిగా తీసుకోవాలన్నా కానీ కౌ శారీస్ బాగుంటాయి. కలర్స్ అని ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను చూడండి, ఓకేనా? ఈ కలర్ చాలా బాగుంటుంది, violet colour. So next green చూడండి, గ్రీన్ కూడా చాలా బాగుంది. అవి తీసుకున్నారు మా. సో వీడియో అయితే ఇదండి. నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. సో ఎలా అనిపించింది ఈ ఆఫర్ ఇదంతా కూడా నాతో షూర్గా షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి ఇలాంటి ఆఫర్లు, సో ఉన్నప్పుడే సద్వినియోగం చేసుకోవాలని అందరూ అనుకుంటారు. దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్క పెట్టుకోవాలని అనుకుంటూ ఉంటారు కదా. సో అట్లా మీరు కూడా నచ్చినట్లయితే షూర్గా తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అలానే మీ ఎవరికైనా షేర్ చేయడానికి ట్రై చేయండి. మీరే మీరే ఒకవేళ మీ దగ్గర తీసుకోవడానికి మనీ లేకపోయినా వేరే వాళ్ళు ఎవరైనా తీసుకుంటారు కదా, వాళ్ళకన్నా షేర్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంక ఇవన్నీ సర్దేసుకోవాలి, పెట్టేసుకోవాలి, మళ్ళీ ప్యాకింగ్స్ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. ఫుల్ వర్క్ ఉంటుందండి. బాయ్ అండి, టేక్ కేర్ అండి. ఓ ఏందది?